అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు కావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. నేటి అన్నదానానికి పూర్తిగా సహకరించినటువంటి అత్తర్ పటేల్ గారికి వారికి.
గోపాల కృష్ణ జాగమేలరా కాపాడరావా. హారతి జయ జయ హారతి దే రమిణి రుక్మిణమ్మ తగనుమా రాకేందు వదన రతనాల హారతి హారతి జయ జయ హారతి దే శ్రీకృష్ణ రాధా కృష్ణ గోపాల బాల కృష్ణ మా పాలి కృష్ణ నారదాది వంద.
వెంకటేశ ఎక్కడున్నావు? దిక్కు నీవే మాకు ఎన్నా ఎందుకిటు రావు? నిన్ను చూసిన పుణ్యము వేరొకరికైనా కలుగునా? నిన్ను చూసిన పుణ్యము వేరొకరికైనా కలుగునా? నీవు లేక దిక్కులేని పక్షులమైనాము స్వామి, పక్షులమైనాము. చక్కనయ్యా వెంకటేశ ఎక్కడున్నావు? దిక్కు నీవే మాకు ఎన్నా ఎందుకిటు రావు? ఏడు కొండల పైన చిన్న గుడిలో కాపురాముంటివా? ఏడు కొండల పైన చిన్న గుడిలో కాపురాముంటివా? ఏడు ఏడు లోకములను ఏలుచుంటివా స్వామి, ఏలుచుంటివా? చక్కనయ్యా వెంకటేశ ఎక్కడున్నావు? దిక్కు నీవే మాకు ఎన్నా ఎందుకిటు రావు?
గోవింద గోపాల హరే హే మురళీలోలా, ఓ యదుబాల నరజన పాల మురళాలించి పాలించరారా. కృష్ణ గోవింద గోపాల. మనుషుల చేసి మహిలో వేసి మాయలో పడద్రోసినావు.
మనుషుల చేసి మహిలో వేసి మాయల పడద్రోసినావు. మదమచ్చరాలు మాలో నిలిపి పాపాలు చేయించినావు. పాపాల బరువు మేమోయలేము, పాపాల బరువు మేమోయలేము, శరణని నిన్ను వేడినాము దేవా, శరణని నిన్ను వేడినాము. కృష్ణ గోవింద గోపాల హరే హే మురళీలోలా, ఓ యదు బాల నరజన పాల మొరలాలించి పాలించరారా. అల్ప కోరికల బానిస చేసి ఆటలు ఆడించినావు. అల్ప కోరికల బానిస చేసి ఆటలు ఆడించినావు. నాది నాదని ప్రేమలు పెంచి బంధాలు పై వేసినావు. నీ మాయ తెలియా మాతరమౌనా, నీ మాయ తెలియా మాతరమౌనా, సర్వము నీ మయమేరా దేవా, సర్వము నీ మయమేరా. కృష్ణ గోవింద గోపాల హరే హే మురళీలోలా, ఓ యదు బాల నరజన పాల మురళాలించి పాలించరారా. రారాజుగాని నిరుపేదగాని అందరు నీ దాసులేరా. రారాజుగాని నిరుపేదగాని అందరు నీ దాసులేరా. విచ్చల భక్తితో నిన్ను కొలిచే అందరు సమానులేరా. నీ పాద సేవా దయచేయరారా, నీ పాద సేవా దయచేయరారా, మా పాపములు బాపరా దేవా, మా పాపములు బాపరా. కృష్ణ గోవింద గోపాల హరే హే మురళీలోలా, ఓ యదు బాల నరజన పాల మురళాలించి పాలించరారా. కృష్ణ గోవింద గోపాల.
శివశంకరా నిజ నిర్వికార అభయంకరా. నీరాజనం శివశంకరా నిజ నిర్వికార అభయంకరా. కోటి దేవతలు కొలువై ఉన్నా, కోటి దేవతలు కొలువై ఉన్నా దాటగలనా నీయానతి. నీరాజనం శివశంకరా నిజ నిర్వికార అభయంకరా. కైలాసగిరినున్న ఓ దేవరా నిన్ను భువిలోన నాయరా, నిన్ను భువిలోన నాయదన నిలిపేమయా. ఇన్నాళ్ళు నా జపము తపించగా నీయుల్లము రంజిల్ల నన్ను చేరవా. నీ కనుచూపులో ఈ జగమున్నది కరుణావాహిని ప్రసరించరా. నీరాజనం శివశంకరా నిజ నిర్వికార అభయంకరా. గౌరీశ నీ మంత్రదాకనములో నన్ను పడి ఉండని పద రేణువై. గౌరీశ నీ మంత్రదాకనములో నన్ను పడి ఉండని పద రేణువై. పనిహార పెరవాడనే గానురా నీ గుణగానమేనా మది భావము. నీ కనుచూపులో ఈ జగమున్నది కరుణావాహిని ప్రసరించరా. నీరాజనం శివశంకరా నిజ నిర్వికార అభయంకరా. కోటి దేవతలు కొలువై ఉన్నా, కోటి దేవతలు కొలువై ఉన్నా దాటగలనా నీయానతి. నీరాజనం శివశంకరా నిజ నిర్వికార అభయంకరా.
అభయకరి సౌందర్య రక్షణాకరి నిర్దూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాయేశ్వరి ప్రాళేయాంచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి నానారత్న విచిత్రభూషణకరి హేమాంబరాడంబరి ముక్తాహార విలంబమాన విలసద్ వక్షోజకుంభాంతరీ కాశ్మీరాగరువాసితాంగరుచరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి యోగానందకరీ రిపుక్షయకరీ మార్మాకనిష్టాకరీ చంద్రార్కానలభాసమానలహరి త్రైలోక్యరక్షాకరీ సర్వైశ్వర్యకమస్తవాంఛనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి కైలాసాచలకందరాలయకరి గౌరీ ఉమాశంకరి కౌమారీ నిగమార్ధగోచరకరి ఓంకార బీజాక్షరి మోక్షద్వార కవాట పాటనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవ శివ భక్తశ్చ స్వదేశో భువనత్రయం.
జై. ఓం శ్రీ అన్నపూర్ణ మాతా కీ
జై.
ఓం నమ శివాయ, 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 శివాయ నమ ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ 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 శివాయ నమ ఓం నమ శివాయ నమ పార్వతీ పతయే హర హర నమ పార్వతీ పతయే హర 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 మహాదేవా హర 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 మహాదేవా శివ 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 సదా శివ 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 సదా శివ సదా శివ మహాదేవా సదా శివ మహాదేవా సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ. గట్టిగానే ఆకలి అవుతుందా? సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. శివ నారికలు ఏమి తీసుకొస్తారా?
ఓం హర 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 మహదేవా. ఓం హర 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 మహదేవా. ఓం హర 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 మహదేవా. ఓం హర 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 మహదేవా. జయ శివ ఓంకార శివ ఓంకార ప్రభు జయ శివ ఓంకార ప్రభు జయ శివ ఓంకార. స్వయంభూతాలును సాంబ స్వయంభూతాలును సాంబ సామగ సహకార. ఓం హర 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 మహదేవా, ఓం హర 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 మహదేవా. ఆనందామృత అభవ కోటి భాను తేజ, శతకోటి భాను తేజ, ఆత్మానంద అమేయ, ఆత్మానంద అమేయ, శంభో నటరాజా. ఓం హర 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 మహదేవా. తెల్లని జాబిలి చల్లని గంగమగల స్వామి, నీ అందల గల స్వామి, గలమందు విషమున్న గలమందు విషమున్న సుధలొలికే మౌలి. ఓం హర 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 మహదేవా, ఓం హర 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 మహదేవా. జయ శివ ఓంకార ప్రభు జయ శివ ఓంకార.
కరుణించరా త్రిభువననాథుడా, లోకాలీలు శంకరా, నీ లీలా కరుణ చూపరా, ప్రణమిల్లితి భోలానాథుడా. మంగళమిదిగో మాయిష, మాహారతి గుణరా పరమేశ, నీరాజనమిదిగో నీలా కందరా. నీ పాదము నమ్మిన మహదేవ, మా పాపము తొలుగును శివదేవ, పాలింపగరారా జగమే ఈశ్వరా. గౌరీ వరుడ శంకర.
నమః మహాగణాధిపతయే నమో నమః. మహనైవేద్యాన్ని సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ. అందరు కళ్ళు మూసుకోండి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తౌ పాదౌ ప్రక్షాళయామి. ముఖాంబుజే శుద్ధాచమనీయం సమర్పయామి. అదః కర్పూర దివ్యమంగళ నీరాజనం అవతారయామి. ఓం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. భవం భవానీ సహితం నమామి. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. పరమేశ్వర స్వామినే నమో నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సందర్శయామి. అందరూ హారతి తీసుకొని కళ్ళకద్దుకోండి. జై బోలో విఘ్నేశ్వర భగవానికి.
గజానన మహారాజుకి, పార్వతి పరమేశ్వర స్వామి వారికి. హర నమ పార్వతీ పతయే హర హర మహాదేవ హర శంభో శంకర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపదముక్తులవాడ అనాథరక్షక గోవింద గోవింద గోవింద.
बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज के।
మాకు కావాలి ఇంకా శ్రీ మహాగణాధిపతే నమో నమః. శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష విఘ్నేశ్వర రక్ష రక్షో పరమేశ్వర. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పదయిత ఆత్మరక్షణత్రయ నమస్కార మయా దేవి పరిపూర్ణం తదస్తుతే. అనియా జానావాహనాది అక్షతలే కిందకు వదిలేసి అనయా జానావాహనాది షోడశోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మకః సుప్రీత వరదో భూత్వా ఉత్తరే వస్తు. సర్వం శ్రీ విఘ్నేశ్వర స్వామి పాదచరణారవిందార్పణమస్తు. లోకాః సమస్తాః సుఖినో భవంతు.
జై బోలో గణేష్ మహారాజ్ కి. ఏడుకొండల వెంకటరమణ శ్రీనివాస శ్రీ వెంకటేశ. గౌరవనీయులు ఇరవై ఒకటి వార్డు కౌన్సిలర్ నజియా అద్దర్ పటేల్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఇద్దరు వారి కార్యకర్తలు వెళ్ళి అన్నగారిని మండపం వద్దకు తీసుకొని రావాలి. గౌరవ కౌన్సిలర్ నేటి జరుగుతుంది. వారే ఈ అన్నదానానికి సహకరించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఈ భగవంతుని అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు కలిగి ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాము. బాలకిషన్ అన్న అత్తర్ పటేల్ గౌరవనీయులు అత్తర్ పటేల్ గారికి మా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటున్నాము. నేటి అన్నదానానికి సహకరించినటువంటి అత్తర్ పటేల్ గారికి వారికి వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
నగర్ గణేష్ అత్త అసోసియేషన్ యూత్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కొండల్ గారికి ఈ యొక్క అన్నదానం కార్యక్రమం పెట్టిన శ్రీనివాస్ నగర్ కాలనీ వాసులందరికీ మా యొక్క నమస్కారము. ఈ యొక్క గణేష్ ఎప్పుడు ఎల్లవేళగా నడవాలని, వచ్చే సంవత్సరం దీనికన్నా హైలైట్ చేయాలని మా కొండలరెడ్డికి విజ్ఞప్తి. ఇంకొకటి, నిన్న ఇంకో గణేష్ కాడ ఒక ప్రోగ్రాం పెట్టిర్రు, చిన్న పిల్లలతోని ఒక ప్రోగ్రాం పెట్టిర్రు. ఆ ప్రోగ్రాం కూడా ఇక్కడ పెట్టి ఎవరన్నా నా డొనేట్ కావాలంటే నేను కూడా చేస్తా. ఆ పిల్లలతో డొనేట్ చేస్తే ఈ స్కూల్లో మొత్తం గణేష్ పండుగ అని మంచిగా తెలుస్తుంది. ఆ ప్రోగ్రాంలో కూడా ఒక పెట్టాలని నా యొక్క మనవి. Thank you.
రోజు అన్నదానానికి సహకరించినటువంటి అత్తర్ పటేల్ గారికి మా గణేష్ కమిటీ తరఫున, శ్రీనివాస్ నగర్ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున అభినందనలు తెలుపుకుంటున్నామన్న. ఉత్సవ సమితి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి రెండవ వార్షికోత్సవ గణేష్ నవరాత్రుల మహోత్సవానికి వచ్చినటువంటి భక్తకోటి ప్రజలందరికీ కూడా మా హృదయపూర్వక అభినందనలు అభినందనలు తెలుపుకుంటున్నాను. మాకు ప్రతి సంవత్సరం కూడా ఎంతో సహకరించి వార్డు కౌన్సిలర్గా మా అన్ని అందుబాటులో ఉంటూ మా అందరికీ సదా వేళలో తన సహకారం అందిస్తూ ఉన్నారు. నేటి రోజు కూడా తను పూర్తి అన్నదానానికి సహకరించినటువంటి మా అత్తర్ పటేల్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా కమిటీ యొక్క సభ్యులు కూడా అందరి సహకారంతో ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఒక అరగంట గంట సమయాన్ని కేటాయించి రోజు జరిగే ప్రతిరోజు పోయిన ప్రోగ్రామ్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి. సాయంకాలం కూడా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మళ్ళీ మా కౌన్సిలర్ గారు విన్నపించిన ప్రకారంగా కూడా చిన్నపిల్లలకు కూడా ఒక కార్యక్రమం ఏర్పాటు చేయమన్నారు. ఈరోజే కమిటీ వాళ్ళందరితోటి డిస్కషన్ చేసి రేపా ఎల్లుండి ఆ ప్రోగ్రాం కూడా పెడతామని కూడా మేము కోరుకుంటున్నామన్న. మాకు భగవంతుడు ఎప్పుడు ఇలాగనే ఆయుర ఆరోగ్యాలను ఇస్తే ప్రతి సంవత్సరం కూడా ఈ పండుగను విజయవంతంగా జరుపుతామని కమిటీ తరఫున కోరుకుంటున్నాను.